కాదు, ట్రంప్నే ఫాలో అవుతున్నాడు పవన్ కళ్యాణ్. ఆయనకి ముగ్గురు భార్యలు, ఈయనకి ముగ్గురు భార్యలే. ఇప్పుడున్న భార్య క్రిస్టియన్, పాపం చాలా బాగా కదా. ఆవిడ వచ్చింది? నాకులాగే విజిట్ వీసాతో వచ్చింది.
ఏ కంట్రీ నుంచి సార్?
ఈస్టర్న్ యూరోప్. మళ్ళా కంట్రీకి చెడ్డ పేరు ఉంది, మంచి కంట్రీ. నేను పదిసార్లైనా ఈస్టర్న్ యూరోప్ వెళ్ళాను. మరి ఆవిడ వచ్చింది అమెరికా విజిట్ వీసాతో. ఇంకా కొన్ని చెప్పాలంటే ఇప్పుడు చెప్పను. ఆవిడ ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎక్కడ ఉంది, అవసరమైనప్పుడు చిట్టా ఇప్పుడు అయ్యాను లీగల్గా. ఇప్పుడు అంతవరకు ఎందుకు, మీకు ఒక బాంబషాలు ఇస్తాను, చెప్పకూడదు అనుకున్నాను, ఇంగ్లీష్లో చెప్పేస్తాను. Trump wife Melania is my friend and daughter Ivanka. Melania came from Eastern Europe, no need to say the countries, as a visitor. But how she became immigrant, how she became green card resident, how she became citizen, how her son, Trump's son Barron, was born. Are you going to deport them? Trump, are, is Trump going to deport his wife Ivanka and the son?
Trump సర్కార్ అయితే మాత్రం అమెరికా నుంచి రెండు వందల ఐదు మందిని అన్యాయంగా ఇండియా పంపించిందని చెప్పేసి కేఏ పాల్ గారు అయితే మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఆయన ఈ మధ్యకాలంలో అమెరికా వెళ్ళి ఎవరినైతే పంపించారో వాళ్ళందరికీ న్యాయం జరిగే వరకు నేను పోరాటం అయితే చేస్తానని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. మనతో పాటు కేఏ పాల్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. ఆ, అమెరికా నుంచి అయితే రెండు వందల ఐదు మందిని నిన్న ప్రత్యేక విమానంలో అమృ అమృత్సర్ అయితే పంపించడం జరిగింది. అసలు వాళ్ళు ఏ కారణాల చేత పంపించారు, దానిపైన ఎటువంటి స్టాండ్ మీరు తీసుకున్నారు?
ప్రత్యేక విమానంలో పంపుంటే బాగుండు, ఎయిర్ ఫోర్స్ వన్లోనో ఇంకో దాంట్లోనో. మిలిటరీ ప్లేన్లో కాలు చేతులు కట్టేసి చూసారా, డెడ్ బాడీ బ్యాగ్స్, చనిపోయిన డెడ్ బాడీస్ని యుద్ధరంగంలో అలాగ పంపించారు. చాలా బాధగా ఉంది. ప్రైమ్ మినిస్టర్ గారు మాట్లాడకపోవడం, ఇక్కడ ముఖ్యమంత్రులు ఎంపీలు నోరు విప్పకపోవడం, నేను ఒక్కడనే ఫైట్ చేయడం జనవరి ఇరవై మూడు నుంచి. అందుకే నేను చట్ట ప్రకారం అమెరికాలో దాదాపు నలభై సంవత్సరాలు ఉన్నాను కాబట్టి, నేను అమెరికన్ రెసిడెంట్ని కాబట్టి, ట్రంప్ భార్య కూడా ఒక విజిటర్గానే వచ్చింది. ఆ తర్వాత ఆవిడ ఎలాగ ఇమిగ్రేషన్లో రెసిడెంట్ అయింది, సిటిజన్ అయింది, కొడుకును కన్నది, వాళ్ళు తిరిగి పంపించారు కదా. చట్టాన్ని ఉల్లంఘించి ట్రంప్ గవర్నమెంట్ కొన్ని కార్యాలు చాలా ఘోరంగా ఒక టెర్రరిస్ట్ లాగా మన తెలుగువారిని, ఇండియన్స్ని చూస్తున్నారు. కనుక కేఏ పాల్ వెబ్సైట్ ఉంది, స్మాల్ లెటర్స్ డాట్ ఓఆర్జీ. మీకు తెలిసిన వారు ఎవరున్నారు జాయిన్ అయిపోమనండి. అమెరికాలో ఉన్న ఎనిమిది లక్షల ఇల్లీగల్ని జాయిన్ అయిపోమనండి. ఎవరికి మద్దతు కావాలో జాయిన్ అవ్వ. నేనేం చేస్తాను, మీరు ముందు మీ డీటెయిల్స్ పంపించండి, ఈమెయిల్ అది ఒక రూపాయి పంపించవసరం లేదు, అన్నీ ఫ్రీగా చేస్తాను.
మీరేం చెయ్యాలి అంటే మీకున్న బంధువులందరినీ జాయిన్ అయిపోమనండి, వారి కొరకు మీరు జాయిన్ అవ్వండి. అలాగే మనకు పొలిటికల్ పవర్ ఉంటే అసలు ఇది ట్రంప్ చేసేవాడే కాదు, నేనే ఎంపీ అయి ఉంటే పార్లమెంట్ స్పందించును, స్తంభింపజేద్దును. నేనే ముఖ్యమంత్రిని అయితే ఎంబసీల్లో ధర చేద్దును, అప్పుడు రెండు వేల ఆరులో చేయించినట్టు ఎంబసీలో ఫంక్షన్ చే నేనే ప్రధానమంత్రి అయితే ఇమీడియట్గా అంబాసిడర్ని అమెరికా పంపించేద్దును.
అంటే ఇప్పుడు అయితే ఎవరినైతే పంపించారో వీరినే కాక ఇంకొంతమందిని కూడా చూ
వీరిని కాదు, లక్షల మందిని పంపించేస్తారు.
వీళ్ళు పంపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానిపైన ఎటువంటి స్టాండ్ తీసుకుంటారు?
అందుకనే వాళ్ళు జాయిన్ అయితేనే వాళ్ళు కాపాడగలం లీగల్గా చట్ట ప్రకారం. పంపించేస్తున్నారు. మళ్ళీ ఈ వారంలో ప్లేన్లు వచ్చేస్తాయి, లోడ్ ఫుల్. నేను ఫైట్ చేస్తే తప్ప. కనుక మీరు వెబ్సైట్లో K A Paul, doctor K A Paul app, Prajashanti party dot org, doctor K A Paul Facebook, Instagram, మీకు ఏది అవకాశం దొరికితే దానికి కేఏ పాల్ డాట్ ఆర్గ్లో ప్రత్యేకంగా ఇమిగ్రెంట్స్ జాయిన్ అయిపోండి, మీ డీటెయిల్స్ పంపించండి. అమెరికాలో ఇక్కడ సుప్రీంకోర్టులో ఎలా వాదనలు వినిపించి ఆర్డర్లు తీసుకొస్తా, American supreme court chief justice దైవజనుడు, నా మిత్రుడు, శిష్యుడు, అక్కడ కూడా వాదనలు వినిపించి మీకు న్యాయం చేస్తా. సూసైడ్ చేసుకోకండి, అక్కడున్న ఇల్లీగల్స్ తిరిగి వచ్చేకండి, అక్కడ ఉండండి. నేను త్వరలో వస్తున్నాను, మీ సిటీ వస్తాను, మీ కొరకు నేను నిలబడతా, మీ కొరకు నేనున్నా, న్యాయం చేద్దాం. ఈ రాజకీయ నాయకులు నమ్మకండి, దొంగలు, స్వార్థపరులు, వాళ్ళేం మనకు చేయరు. మనం పోరాడదాం, కలిసి పోరాడదాం. Seven five six nine double four one two seven ఫైవ్కి గ్రూపులు పెట్టండి. తెలంగాణలో ఉన్న పన్నెండు వేల గ్రామాలు యూత్ వినండి, ఎడ్యుకేటెడ్ వినండి, టెన్త్ చదివినా చాలు, మీరు జాయిన్ అయిపోండి, సర్పంచులుగా నిలబడండి, గ్రామ స్థాయిలో కమిటీలు వేద్దాం, ప్రజాశాంతి పార్టీని గెలుద్దాము, రాష్ట్రాన్ని దేశాన్ని కాపాడదాం. Thank you very much.
Thank you sir. ఇది కేఏ పాల్ గారు చెప్తున్న పరిస్థితి. దాదాపు నలభై ఏళ్ళ వరకు నాకు అమెరికాలో ఉన్నాను. నాకు అమెరికా చట్టాలన్నీ తెలుసు. నా వెబ్సైట్లో ప్రతి ఒక్కరూ ఫాలో అయ్యి నాదో మెంబర్షిప్ అయితే నేను వాళ్ళ తరపున న్యాయ పోరాటం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. కెమెరా పర్సన్ మహేష్తో Avatar Yadav, prime nine news, Visakhapatnam.